హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా సింపుల్గా అన్నీ ఇంట్లో దొరికే వాటితోటే ఒక మంచి స్వీట్ అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇదేంటనుకుంటున్నారా? మక్మల్ పూరి అండి. చాలా బాగుంటుంది పూరి అనేది. అలాగే చాలా ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు కూడా ఈ పూరీలు ఎలా చేయాలో అర్థమవుతుంది కదా. ముందు ఒక పళ్ళెంలోకి 1.5 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అన్నీ ఒకే కప్పు కొలత పెడుతున్నానండి నేను. అందులోకి ఒక చిటికెడు ఉప్పు, ఒక అర స్పూను బేకింగ్ పౌడరు, ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి, నీళ్లు పోయకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పూరి పిండిలా కలుపుకోవాలి. దీన్ని నీళ్ళన్నీ ఒకేసారి పోయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి నానపెట్టుకోవాలి. ఇలా నానడం వల్ల పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి మనకి. అందులోకి స్టఫింగ్ కోసం అనేసి నేను ఒక అరకప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. పావు కప్పు పంచదార, ఒక 2 యాలకులు వేసి మెత్తని పౌడర్లాగా మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి పాకం కోసం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఏ కప్పుతో మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు పోసి పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగితే సరిపోద్దండి, పాకం రానవసరం లేదు. కొంచెం ఇలా పట్టుకుంటే మనకి చేతికి జిగురుగా తగలాలి. ఇలా ఉన్నప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక చిన్న ఫుడ్ కలర్ వేసానండి. అది మన ఇష్టం అనమాట, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. కలర్ కోసం అనేసి నేను వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల నుంచి మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా చక్కగా నాని ఉంటుంది కదండి. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకొని చిన్న చిన్న పూరి ఉండలాగా చేసేసుకోవాలి. మనం ఏ సైజులో పూరి చేయాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండలు తీసుకోవాలి. కొన్ని చేశానండి, మిగతా ముద్ద మీద మూత పెట్టి ఉంచానమాట, ఆరిపోకుండా ఉంటుంది అనేసి. ఇప్పుడు ఒక్కొక్కటి పూరీలాగా చేసుకోవాలి. గోధుమ పిండిలు అద్దేసి పూరీలా ఒత్తేసుకోవడమే. చూస్తున్నారు కదా, మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులోని ఇలా పూరీలో ఒత్తేసుకోవడమే.
నేను తీసుకున్న ఉండలన్నీ కూడా పూరీలా చేస్తానండి, ఒకదాని తర్వాత ఒకటి. అలాగే నూనె పెట్టే ఉంచాను. నూనె బాగా మరిగిన తర్వాత పూరీలు వేపేసుకోవడమే. ఒక్కొక్కటిగా వేసుకొని మరీ వేగిపోనివ్వకూడదండి, ఎర్రగాన కొంచెం లైట్గా వేగితే సరిపోద్ది. చూడండి, పూరి కొంచెం మెత్తగానే ఉండాలి. ఇలా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే వేపేసాను. పూరి ఎప్పుడు కూడా ఎర్రగా వేగనివ్వకూడదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోద్ది. అప్పుడే మనకు తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి మళ్ళీ పాకంలో వేసుకోవాలి. పాకం కొంచెం చల్లారినట్టుంటే కొద్దిగా గోరువెచ్చగా వేడి చేయండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగుంటాయి పాకంలో వేసినప్పుడు. నాకు కొంచెం పాకం చల్లారితే మళ్ళీ కొంచెం గోరువెచ్చగా వేడి చేసి అప్పుడు పాకంలో ఒకదాని తర్వాత ఒకటి వేసి తీసేస్తున్నాను అనమాట వెంట వెంటనే. ఎక్కువసేపు ఉంచిన అవసరం లేదండి, ఇలా వేసిన వెంటనే తీసేసుకోవచ్చు. పాకం ఎప్పుడు కూడా గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పాకంలో వేసి వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కువసేపు ఉంచిన అవసరం లేదు. ఇలా అన్నీ వేసి తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి వేరే ప్లేట్లోకి తీసుకొని మనం ముందుగానే పొడి చేసుకున్నాం కదా వేపించిన పప్పు పొడి, ఆ పొడిని ఒక్కొక్క స్పూను, అంటే పూరీకి ఎంత పడుతుందో అంత ఒక సైడ్ వేసుకుంటే సరిపోద్దండి, పూరి మొత్తం అద్దనవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, పిస్తా, జీడిపప్పు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా పొడి చేసి పైన వేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ స్వీట్ అనేది. ఒక 2-3 రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే వేసాను. చాలా బాగుంటాయండి స్వీట్ అయితేనే. ఇంకన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ అన్నీ కూడా వేసాను. చూసారు కదా, మొత్తం పూరీలన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నాను. చాలా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి స్వీటు. ఒకటి తినాలనుకుంటాం కానీ రెండు తింటాం, అంత బాగుంటాయి స్వీట్ అనేది. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత, తయారు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.